ఇది అర్థం ఇది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా.
ఎలా అనిపించింది టీజర్?
మరి రాజాసాబ్ అంటే ప్రభాస్ అంటే ఏందనుకుంటున్నావు? మామూలు వాళ్ళకి అర్థం కాడు ఆయన, మామూలు వాళ్ళకి అర్థం కాడు. మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలా. అది ఏంది ఆ లుక్ ఏంది, ఆ లుంగి ఏంది, ఆ కథ ఏంది, ఆ కార్ఖాన ఏంది, అసలు మామూలు వాళ్ళకి అయితే అర్థం కాదు.
పిహెచ్డి పిహెచ్డి చేయాలి.
అది నాకు తెలుసు, ఎవరికి అర్థమవుతుంది అనేది మీకేమో తెలుసు. ఇది మినిమం డిగ్రీ కాదు, పీజీ ఖచ్చితంగా ఉండాల్సిందే.
అది కాదు, ముగ్గురు హీరోయిన్లు ముగ్గురు
మీకు నచ్చిందా?
ఈ సినిమా చేయడానికైనా మినిమం పీజీ చేయాలబ్బా మీరంతా.
హీరోయిన్లు ముగ్గురు హీరోయిన్లు అంటున్నారు ఏంటి మరి?
ముగ్గురు ముగ్గురు కాదు, ముప్పై ఆరు మంది పెట్టినా తక్కువే. ముగ్గురు కాదు, ముప్పై ఆరు మందిని పెట్టినా తక్కువనే, అంతే.
వింటేజ్ లుక్ లో ప్రభాస్ గారు ఎలా ఉన్నారు?
సూపర్ ఉన్నాడు. అందుకనే ఆయన ఆయన మామూలు వాళ్ళకి అర్థం కాదు. ఆయన ప్రభాస్ అంటే ఏంది? భారతదేశంలోనే భార భారతదేశంలో భారతదేశంలో నెంబర్ వన్ హీరో ఎవరు అంటే ప్రభాస్.
టీజర్ టీజర్ ఎలా?
ఒకప్పుడు తెలుగు సినిమా అంటే, తెలుగు హీరో అంటే, తెలుగు ప్రొడ్యూసర్ అంటే, తెలుగు డైరెక్టర్ అంటే ఈక మీద తీసి పడేసిర్రు కొడుకులారా. హిందీ వాడు, ఇంగ్లీష్ వాడు, మలయాళం వాడు, తమిళ వాడు ఓడే ఇప్పుడు రారా కొడుకులారా. మా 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 తెలుగు వాళ్ళని కించపరుస్తారా? మా ప్రభాస్ వచ్చిన నెంబర్ వన్ హీరో ఇప్పుడు, నెంబర్ వన్ హీరో ప్రభాస్. ఇప్పుడు ఎవరు వస్తారు రాను రా. అప్పుడు ఒకప్పుడు మమ్మల్ని కించపరుస్తారా? మేము మేము మా ప్రభాస్ వచ్చిండు, మా అల్లు అర్జున్ వచ్చిండు, మా రామ్ చరణ్, మా మహేష్, మా తెలుగు ఇండస్ట్రీకి ఎవరు వస్తాడో రాను ఇప్పుడు చూసుకుందాం.
రాజాసాబ్ గురించి చెప్పు. రాజాసాబ్
రాజాసాబ్ నేను చెప్పిన మేడం, బ్రహ్మాండంగా ఉంది. అది మామూలుగా లేదు. మినిమం డిగ్రీ కాదు, పీజీ ఉండాలి అది అర్థం కావాలంటే.
Okay, thank you.
మూడు గంటలు అంటున్నారు.
మూడు కాదు, ముప్పై ఆరు గంటలైనా చూస్తాం. నీకేమైనా నష్టమా?
ఎవరి మీద?
ఏది ముట్టుకున్నా గోల్డే.
బంగారం ఎక్కడున్నా బంగారం అన్న.
విఎఫ్ఎక్స్ బాగుంది, ఇంకా టైం ఉంది కదా, మారుస్తారు, ఇంకా చాలా బెటర్గా అవుతుంది. దగడ మారుతి దగడ మారుతి
లేదన్న. జై మారుతి.
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న. ఇప్పుడైతే ఏంటన్నా చూడండి, రికార్డులు మళ్ళీ చూస్తారు, మళ్ళీ కొత్త కొత్త రికార్డులు పెడతారండి. ఎందుకు గుర్తు, పోస్టర్ నుంచి వింటేజ్ ప్రభాసే మనకి ఎప్పటికైనా ప్రభాస్ డార్లింగే.
మెల్లగా వెళ్ళాలి.
తాగిన మొత్తం కొరికేశానమ్మా, సారీ.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
ఏంట ఇదైతే గ్యారంటీ హర్రర్లో గ్యారంటీ రికార్డులు తిరగదే తిరగరాస్తుంది. మామూలుగా ప్రభాస్ అంటే మాస్ కల్ట్ ఇదంతా ఉండేది. ఏదో కొంచెం కొత్తగా ట్రై చేసి మేబీ ఆ, మాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది ఆ లుక్స్ ప్రభాస్.
ప్రభాస్ లుక్స్ అయితే క్రేజీ ఉన్నాయి. ముందు బుజ్జిగాడు, ఆ, తర్వాత మిర్చి, ఆ, అప్పుడు ప్రభాస్ని ఎట్లా చూసినాం మళ్ళీ అదే ఫీల్ చూస్తున్నట్టుంది. మూవీ అయితే ఇరగా తీస్తుంది.
Vintage darling, vintage darling back.
Darling darling అంటూ ఉంటారు కదా, సో మరి ఈ సినిమాలో ప్రభాస్ గారు వింటేజ్ లుక్ మీకు ఎలా అనిపించింది?
తోపు ఉంది, మస్తు ఉంది, బాగా నచ్చింది, బాగా నచ్చింది.
డిసెంబర్ ఫైవ్ పేపర్లు ఎగురుతాయి theatre, blockbuster loading.
Raja Saab teaser ఇందాకే చూసామండి. విజువల్స్ కానీ, డార్లింగ్ లుక్స్ కానీ, మనోడి మేనరిజం కానీ, వింటేజ్ ప్రభాస్ is back. ఈసారి జాతిని మింగేయడమే. డిసెంబర్ ఫిఫ్త్ అందరు గుర్తుంచుకోండి. థియేటర్ థియేటర్ షేక్ అవ్వాలి, దద్దరిల్లిపోద్ది అంతే. రాజులకే రాజు ప్రభాస్ రాజు అంతే. మారుతి అన్న మీ మీద ఎక్స్పెక్టేషన్ ఈ టీజర్ తోటి ఎక్కడికో వెళ్ళిందన్న. ఎట్టి పరిస్థితులు కానీ అన్న తగ్గేదేలే.
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. The Raja Saab.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.